నేను ఒకటే హరీష్ రావు గారు, నేను అక్కడనే ఉన్నా. నేను అడుగుతున్నా హరీష్ రావు గారిని, నేనేమో సొంతంగా పనిచేసేటువంటి కెపాసిటీ లేదని అంటున్నా, నీకుందా చెప్పు? ముఖ్యమంత్రిని కాదని, ముఖ్యమంత్రి పర్మిషన్ లేకుండా, ముఖ్యమంత్రి గారి ఆజ్ఞ లేకుండా చీమ కూడా చిటుక్కుమనదు. ఈశ్వరుని ఆజ్ఞ లేకపోతే చీమ కూడా కుట్టదన్నట్టుగా ముఖ్యమంత్రి ఆజ్ఞ లేకుండా ఏ మంత్రి పనిచేయడు. నేను అంటున్నా, ఇవాళ మా లక్డారం ప్రజలకి జుట్టుకు 1,25,000 రూపాయలు అప్పు చేసామని అంటున్నా. ఆర్థిక మంత్రిగా చెప్తున్నా, నిజం కాదా? నిజం కాదా? ఇవాళ నీ ఉన్న ఆర్థిక మంత్రిగా నీ చేతిలో ఉందా మంత్రిత్వ శాఖ? నువ్వు నిర్ణయం తీసుకోగలవా? నువ్వు అమలు చేయగలవా? నీకు తెలియదా? ఇవాళ అమ్మ ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఆ పార్టీలో ఉన్న నాయకులకు ఎవరికి ముఖ్యమంత్రి అడిగే దమ్ము లేదు. బానిస లెక్క పడి ఉండాలి తప్ప స్వేచ్ఛగా తన మంత్రిత్వ శాఖలో పనిచేయగలిగే సత్తా లేదు. దాని గురించి చెప్పుకుంటే కూడదు. మీరు కనుక భారతీయ జనతా పార్టీకి ఆశీర్వదిస్తే బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి ప్రకటించిండు. ఆ దమ్మే పార్టీకని ఉందా? నువ్వు ప్రకటిస్తావు హరీష్ రావు? మీ మామని ప్రకటించమని చెప్పు. బీఆర్ఎస్ పార్టీ అధికారంకి వస్తే ఒక బీసీని ముఖ్యమంత్రి చేస్తా అని కానీ, ఇంతకు ముందు తొలి ముఖ్యమంత్రి ఎస్సీ అని చెప్పినావు కదా, ఎస్సీని కానీ ఎస్టీని కానీ బీసీని కానీ ముఖ్యమంత్రి చేసే దమ్ము నీకుందా అని చెప్పి స్ట్రేట్గా అడుగుతున్నా నేను. నువ్వు చేయలేవు. మీరు హరీష్ రావు గారితో అడగండి, అయ్యా మాకు వడ్డీ లేని రుణాల కింద ఇచ్చే పైసలు ఎందుకు ఇస్తలేవు? పైసలు లేకనా, మా మీద ఇష్టం లేకనా?